ఇలా తండికం పెడుతున్నాం. పొద్దున్న పిండి దీపాలు చేసిడా. హాయ్ అప్పుడు ఇద్దరు ఏమని
అందరూ మేస్త్రీలకు బాగా తాగిపిచ్చి.
ఐదుగురు పని వాళ్ళు వచ్చిర్రు, granite వేసేటోళ్ళు. అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా తండికం పెడుతున్నాం. పొద్దంతా పనులైనా అడవిడి. మా వాళ్ళు అందరూ వచ్చారు. మా మర్దన్లు, మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మలు, మా ఆడవిళ్ళ, మా తోటి కోడలు అందరూ వచ్చారు. మనిషికో పని చేస్తారు. నేను తక్కువ చేసే తక్కువ, నేను చేసేది ఏం లేదు, తిరుగుడే ఉందన్నమాట.
నిజంగానే కలిపత్తయ్యా, మాడిపోతుంది.
ఇక్కడక్కడ
మేమే చేసినాం అంతా.
అన్నం వండుతున్నాము. ఇప్పుడు కూర వండుతున్నాము. అన్నం అయ్యింది. మా వాళ్ళు కలుపుతురు. ఏమేం చేసిరో చూపిస్తే ఇప్పటిదాకా అన్నట్టు మేకను కోసేసిరు. కోసేటప్పుడు వీడియో తీయొద్దు యూట్యూబ్ పరంగా, అందుకే నేను చూపించలేదు. దీపం పెట్టిరు, ముగ్గేసి ఇంకా చాట తీసేటప్పుడు చూపిస్తా ఎట్లా ఏందనేది. నాకు కూడా తెలియదు. ఇవాళ చూడడం మమ్మల్ని చూసిన ఏడాది కింద నాకు యాదికి లేదు. ఇవాళ ఏందనేది యాదికి ఉండాలని నేను వీడియో తీసి పెట్టుకుంటున్నా. ఇక మనిషికి ఒక పని చేస్తున్నారు. మా వాళ్ళందరినీ పరిచయం చేస్తా.
వాయిస్ వినిపిస్తుందా?
ఆ వినిపిస్తుంది. ఇక మా మర్దలు
నేను తెలుసు కదా మీ అందరికి.
అమ్మమ్మ
ముక్కు వేసి
అమ్మలే పావు మా అమ్మమ్మ ఇవాళ వచ్చింది.
మీ అమ్మగారు
మర్దలు మక్క, మక్క అంటే మా పిన్ని. ఇక వండుతురు ఇద్దరు. ఇక మా విక్కీ.
హలో హలో, వంటలు అన్నీ అయిపోయినాక తీసి ఆడ నైవేద్యం పెడతారంట.
మీరేం చేస్తారు?
వంటలు మొత్తం అయిపోయినాక మేము వస్తామంట.
సరే.
మరి కూర అయితే అయిపోతుంది.
ఏం చేసిర్రు మీరు ఇప్పటిదాకా? పెరిగేది పిండి దీపాలు చేసిరా? పెరుగు బకెట్ ఏది? మక్క కూడా వేస్తుంది వంటలు. మనిషికో దిక్కు, ఒకరు గ్యాస్ మీద, ఒకరు పొయ్యి. ఏమేమి చేసినాయి? చికెను ఇది చాట మీద పెడతారంట, బోటి. అన్ని కూరలు వండుతారు. మూత పెట్టురే దీని మీద. పెరుగు వేసిర్రు ఇప్పుడు నాకు మాడవిల్ల మా యారాలు. ఇంకా వీళ్ళు చెప్పుండ్రి. ఒక్కొక్కరు. మా బుడ్డోడు, మా పెద్దమ్మిని కొడుకు మిక్చర్కే ఇక ఏ తింటలేడు, మిక్చర్ ఒకటే తింటుండు ఇక. ఇక సరే, ఇక మా అమ్మ వాళ్ళ మేనత్త నాయనమ్మ. హాయ్ చెప్పు. ఇద్దరు కూర్చోరు పక్క పక్కన, పక్క
ఆ నీళ్ళు పోసేళ్ళు పెడదామని.
కూర్చోరు పక్క పక్కన, వీడియో తీస్తా.
ఏం కాదు.
పెద్దనే ఆడవిల్ల, ఆడవిల్ల. మీరేంది పెద్దనే ఆడవిల్లనే కదా? హాయ్ చెప్పు ఇద్దరు. ఏమన్నా చెప్తారా?
హాయ్.
తండికం అంటే ఎట్లుంటుంది చెప్పు, పద్ధతి.
ఎట్లుంటుంది? అన్నము గుడాలు అన్నీ వండాలి. అట్లా అన్నం పెట్టి పైన అంతా దింపిపించి బయట వేపిస్తాం.
అవునా, అట్లుంటుంది.
ఎట్లా ఎట్లా చేస్తున్నావు?
తండికం ఎట్లా చేస్తారని చెప్తున్నా మన తెలంగాణ పద్ధతిలో కదా అక్క. కూసో ఏడ కూసో అక్క, కూసో ఏడ కూసో చెప్పు అక్క.
ఏం చెప్పాలి నేను? కోడలు
అసలు నిన్ననే చెప్పినా ఈరోజు వచ్చింది, ఇంకేమనుకోకుండా ఫీల్ కాకుండా. వీళ్ళందరికీ నిన్ననే చెప్పినా, అనుకోకుండా అయ్యింది, అయినా వచ్చిర్లే. మా దగ్గర వాళ్ళకే చెప్పినా, మళ్ళీ ఎవరన్నా మా వాళ్ళు ఉంటే ఫీల్ కాకుర్రి, ఇంటి దావతి చెప్తా అందరికీ.
టైం లేకుండే.
మేము ఏమైనా చెప్పాలా?
చెప్పు, ఏం చెప్తావు? తండికం ఎట్లా పెడతారు చెప్పు.
నయమాలు
నైమాలు.
దిష్టి పోవాలని అందరూ దగ్గరలో మేస్త్రీలను పిలిపించుకొని కొత్త చాట తెచ్చి అన్నం వండి రతి పోసి అందరూ మేస్త్రీలకు బాగా తాగిపించి దండికం మీద ఒక దిష్టి పోయేటట్టు చూపించి చాట ఇల్లంతా దింపేసి బయట పడేసి వస్తారు.
అన్నం వండుతాము, చాట పెట్టి.
అది
అట్లయితే దిష్టి పోతుంది,
దిష్టి పోతుంది, రక్తం చూపించినట్టు అవుతుంది, ఇల్లు కడితే బాగుంటుందని అందరికి తెలియాలని చెప్తున్నాను.
అదే తెలియాలి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. మా తెలంగాణ మక్క వాళ్ళు కూడా రెండేళ్ళు అవుతుంది అక్క మీరు ఇల్లు కట్టి, రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు అవుతుంది కానీ నాకేం తెలియదు, మా అక్కలు చేసిరు.
అవుతుంది. ఆమెకు కూడా
ఉన్నాం కదనే, ఒక దగ్గర ఒకరం చేసుకుంటాం.
ఈమె మా మేనత్త, ఆమె మా అక్క, మా అక్క వాళ్ళు చేసిరు. నాకు మాత్రం ఏం తెలియదు. మా బిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన.
సంతోషం. ఇక మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క జాగాలో కూస్తురు
జాగ్రత్త వస్తారు.
కూస్తురు. అయిపోయినాయి వంటలు?
మేము వచ్చేటప్పుడు ఒకసారి వీడియోలో
వంటలు సాగిచ్చిరా?
కలిపేసి వచ్చినాము, కొద్దిసేపు ఉడుకుతుంది.
అవునా? కూసారు కూసారు. ఇక మా వాళ్ళు ఆడొచ్చిర్రు, కూసురు ఇప్పుడే వచ్చిర్రు మా వాళ్ళు. మేస్త్రి ఇటు మేస్త్రి, ఈయననే పెద్ద మేస్త్రి.
దీని చేస్తున్నాము అంతా తీస్తున్నాము.
ఇక్కడ చూపిస్తా. ఇందాక నాకు వీడియో తీసాను వీలు కాలేదు. మేకను కోస్తాం అనమాట. ఎవరైనా కోస్తారు. ఏ మేక కోస్తారు? ఆడ మేకనంట. దీపం పెట్టినాము, ముగ్గు వేసినాము, ఇగో ఇట్లా వేసిర్రు.
పోదాం పోతారు, ఏం కాస్తారు
మా ఆడ మేకను కోయాలట కదా.
ఆడమే.
ఇక ఇల్లంతా ఇట్లా రక్తం మరకలు కొట్టిండ్రు మొత్తం కదా, మొత్తం మీ దాకా కొట్టించినాం.
అదే మొత్తం
మొత్తం మరకలే ఇళ్ళన్నీ ఉన్నాయి మొత్తం, ఏడ యాది మరవకుండా కొట్టిండ్రు అంతే.
ఏంది తక్కువ పెట్టినట్టుంది,
సరిపోయింది.
ఏం సరిపోయింది?
కింద కొట్టు, కింద కొట్టు, కింద కొట్టు.
రాయి తెచ్చి
దగ్గర రాయి మేము
మీరే కొడతారా?
మరి కొట్టపోతే
కొడతాం. ఇంకో మేస్త్రి గుమ్మడికాయ బయట గేట్ దగ్గర కట్టండి.
గుమ్మడికాయ బయట గేట్ కాడ పెట్టమన్నాను.
అదే ఏమో మీరే ముగ్గురే అవుతారు మొక్కుడు, ఇంకొకరు మొక్కుడు
అబ్బా మనీ ఇంకొకరు మొక్కన్నా ఇంకా లేదు, మొత్తం మొక్కన్నా మొక్కేదాకా ఏముండదు.
ముగ్గురేం కాదేమో వచ్చేవాళ్ళు వస్తారు.
అయితే నిమ్మడానికి
ఇవన్నీ తీసే, ఇది తీసి పక్కన పెట్టేసి. ఏం లేదు, నోరు.
మొక్కిరాపో, నువ్వు మొక్కిరాపో మంచిగా.
దూరం
బాబాయ్
మంచిగా పెట్టుకో.
తువాల లేచినావు అన్నట్టు.
అక్క ఒక్క రూపాయి తగ్గినా కానీ రవాణా.
డాడీ. నడు నడు.
వినిపిస్తా. నిన్న మొన్న పని వాళ్ళు రాలేరు. ఇలా ఐదుగురు పని వాళ్ళు వచ్చిర్రు granite వేసేటోళ్ళు. మొదలైతే ముగ్గురు వేసిర్రు, జల్దీనే వేయాలని ఇంక ఇద్దరు వచ్చిర్రు, మొత్తం ఐదుగురు వచ్చిర్రు. చాయ్ పెట్టించిన ఇప్పుడే వాళ్ళకి. ఏమేం పనులు చేస్తారని చూపిస్తా. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తుర్రు. ఇగో ఇతనేమో నల్ల పని సిమెంట్ నల్ల రంగున్న ఏమంటారు దాన్ని, ఏమంటారు దాన్ని,
నల్ల సిమెంట్.
నల్ల నల్ల సిమెంట్ కొనుక్కొచ్చింది, అది పెడుతుండు పర్రెలకు. నల్ల సిమెంట్ ఇట్లా పెడుతుండు, పర్రెలు ఉంటాయి కదా జాయింట్లు, అవి కనిపించకుండా పెడుతుండు అన్నట్టు. ఇగో ఇట్లా మొత్తం పెట్టాలి. ఇగో ఇతనేమో సింక్ వేస్తుండు ఇడ సింక్ ఇది.
అల్లా
మరి మా పనులు గుర్తుకుండాలిగా. ఇగో ఈ సింక్ చాలా బరువు ఉంది, పద్దెనిమిది వందలు. ఎంత ఉంటుంది ఇది చిన్న ఇది వెడల్పు?
Twenty four eighteen.
Twenty four eighteen. పెద్దగా అయిందంట, గులుక్కుంట గులుక్కుంట వేస్తుర్రు. వీళ్ళే చెప్పినప్పుడు granite వాళ్ళు ఇంత సైజ్ తెమ్మని మా ఆయన తెచ్చిండు. ఇది ట్రూత్ బజార్లో తెచ్చినాం సామాను. ఇగో ఇట్లుంది.
జావీద్ వా వా
ఇది బండలు కట్ చేసే మిషన్, అంటే గోడలు కూడా కట్ చేస్తుంది. బయట టైల్స్ వేస్తారు, బయట కూడా పని చేస్తారు.
బయట పని చేస్తున్నారు అందరూ.
ఏం పేరు నీ పేరు?
చిచ్చా దువేరి అయ్యో
అక్క అక్క అని మాట్లాడుతురు అంతా, యూట్యూబ్ అక్క అంట. ఇక్కడనేమో టైల్స్ వేస్తారు ఇగో వీళ్ళు. ఒక అతనేమో మాలు కల్పిస్తుండు. ఇంతమంది దండయాత్రకు దండ చేసినట్టుంది ఇది. ఎక్కడ చూసుకోవాలి చెప్పురి,
పెట్టగడ యూట్యూబ్ లో
ఇది యాత్రకు వచ్చినట్టుంది, పని చేస్తున్నట్లేదు.
ఇదే
యూట్యూబ్ లో
ఎందుకు పెట్టద్దు?
ఈ టీ షర్ట్ అమ్మడిది ఎంఎస్
ఇదేమో ఇది ఎందుకు ఇట్లా చేసినామంటే ఆ గేట్ కంటే కిందికి వస్తలేదంటే ఇక్కడ నీళ్ళు అక్కడ పోవాలని చెప్పినాము. ఇది డౌన్ చేసినామంట కారు ఎక్కేటట్టు, అందుకే ఇట్లా ఏ పాట ఆ పాట విడిపోయింది.
చిప్స్ వచ్చింది, చిప్స్ చిన్న చూడు వీడు యాడ దాడుతున్నాడు.
ఇంకా ఈ మూత వేయాలి, ట్యాంక్ మీద మూత సెట్ చేస్తారంట ఇక్కడ. ఇదేమో ఈశాన్య మూల కదా, డౌన్ చేస్తున్నాం. ఇది కట్ చేస్తారా? కట్ ఇంతవరకే ఉండని, ఇది ఇంత ముందుకేస్తారు గలీజ్గా. అయ్యా తుడిస్తే వెంటనే పోదా, ఏం పడి తుడిస్తే పోదా అంటున్నా, పోదా? ఇక ఇట్లా స్పంజితో తుడిచేస్తుండు నీళ్ళతోని, నీళ్ళు పెట్టుకుంటే స్పంజితో తుడుస్తుండు. ఇది సిమెంట్ ఎగిరిపోదా? సిమెంట్ ఎగిరిపోదా? ఎగిరిపోదా?
ఈ సెల్ఫ్కు బండ వేపిస్తున్నా. ఇగో ఇట్లా కంప్యూటర్ పెట్టుకునేది ఇది. మామూలుగా పిల్లలు పుస్తకాలు కూడా పెట్టుకొని చదువుకోనికి. ఈ సందు కూర్చోట కుర్చీ వేసేటట్టే పెట్టినాం ఈ సందు. ఇగో ఇట్లా మోడలింగ్ చేసిర్రు ఇప్పటిదాకా. ఇది ఇది ఉంటుంది మోడలింగ్. సింక్ పెట్టేసిండు. ఇగో కిందికి ఇంత ఎత్తుంది. బయట టైల్స్ అయిపోయినాయి. ఇగో ఇది వేస్తారు టైల్స్ ఇక్కడ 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 వేసేసిర్రు. బండే ఉండే వేసేది. ఇక ఈడ కిందికి వేస్తారు. ఇక్కడ ఇక్కడ మొత్తం వేసేసిర్రు. ర్యాంప్ తర్వాత వేస్తారంట. పొద్దుగాల మళ్ళీ ఇది కడుగుడు పెద్ద పని. ఇక్కడ వేసేయమని చెప్తున్నా. ఐదుగురు వచ్చారు కదా, దెబ్బ దెబ్బ అవుతుంది పని. ఇంకా ఇదంతా వేయాలి ఇప్పుడు టైల్స్. ఎండా చిన్న
హాయ్ ఫ్రెండ్స్.
దీన్ని దీన్ని ఎవరైనా సుత్తే అంటారా?
సుత్తి, పెద్ద సుత్తి, పుష్ప.
పెద్ద సుత్తనే అంటారు. చేతిని కుద్దు అయిపోతుంది. అసలు ఇది దేవుని కాడ సెల్ఫ్ కట్ చేయించిన, ఆడేసేది ఈడేసిండు, దబా దబా కట్ చేసి నాకు చెప్పకుండానే. దేవుడా, ఒకటి చెప్తే ఒకటి చేస్తారు. ఇంతమంది అసలు నాకు సమస్య కాదు.
డబ్బులు బా.
డబ్బులు
ఏం కాదు.
మరి ఒక దగ్గరికి వేస్తే ఒకరి దగ్గరికి వేసిరిగో. సైజులు కూడా కట్ చేసి ఇరు అన్నట్టు.
అంటే బాగా చేయాలా, బాగా చేస్తున్నావా ఇంకా చెప్పరి.
లాస్ట్ అయిపోయినాక చూపిస్తా ఆఖరికి.
అట ఇట అవుతుంది. మా యూట్యూబ్ యూట్యూబర్లకి చెప్పాలి కదా, మా ఫ్యాన్స్.
నీ ఇన్స్టాగ్రామ్ ఉందంటే కదా చెప్పు.
జుబేర్ అఫీషియల్ పిల్లలలో లైక్ చేయండి, ఫాలో.
ఎంతమంది followers?
Ten K ten K.
ఇట్లా అయ్యింది.